2008లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ ప్రజారాజ్యం పార్టీని వేటాడింది, వెంటాడింది, చిరంజీవి గారిని వేటాడింది, వెంటాడింది. ఆ సమయంలోనే వాళ్ళ కూతురు ప్రేమ వివాహం చేసుకుంటే అప్పుడు టీడీపీ ఛానల్లో ఉన్నటువంటి టీడీపీ ఛానల్కు లీడర్గా ఉన్నటువంటి సరే రవిప్రకాష్ అక్కడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అది కాసింత మారింది. కానీ అంతకుముందు వారాంత పలుకులు ఇప్పుడు ఇంకో ఛానల్కు మించి మరీ దాని అతిథి చేష్టలు ఉంటుండే. ఇప్పుడు కాసింత మారినట్లున్నారు. వాళ్ళందరూ కూడా చిరంజీవి ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టి అసలు ఎంత హంగామా చేశారో మనకు తెలియంది కాదు. అండ్ చిరంజీవి పార్టీ అభ్యర్థులను బద్నాం చేసే దానికోసం అని చెప్పి చిరంజీవి సీట్లు అమ్ముకున్నారని, వీటి దగ్గర ఇది ఎన్ని కోట్లు తీసుకున్నాడు, వీళ్ళ దగ్గర ఎన్ని కోట్లు తీసుకున్నాడని ఏ స్థాయిలో బద్నాం చేశారో తెలుగుదేశం పార్టీ మీడియా అందరికంటే ఎక్కువ చిరంజీవికే తెలుసు, పవన్ కళ్యాణ్కే తెలుసు. చివరికి జెండా పీకేతాడు, జెండా పీకేతాడని చెప్పి రోజు కథనాలు రాసి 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 ఆ జెండా పీకేసేంత వరకు కూడా ఊరుకోలే. వాళ్ళ మీద చిరంజీవి గుక్కబెట్టి ఏడ్చాడు. ఏమంటే చంద్రబాబు లాగా ఆ ఏడుపు బయటకు కనిపించలేదు అంతే, అంతకు మించి ఎక్కువనే. ఆ తర్వాత రోజులు మారాయి. చిరంజీవి కాంగ్రెస్లో సెంట్రల్ మినిస్టర్ అయ్యారు. వాళ్ళ తమ్ముడు 14లో పార్టీ పెట్టారు, బీజేపీ టీడీపీతో కలిశారు. చిరంజీవి నాకు రాజకీయాలు వద్దు వద్దు అని చెప్పి సైలెంట్గానే ఉన్నారు. 2019 వచ్చేసరికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీడియా మీద పవన్ కళ్యాణ్ గుక్కబెట్టి ఏడ్చాడు. ఆ ఏడుపులు కూడా బయటకు కనపరాలే. అండ్ ఎందుకంటే బయట ఏడవాలే, అర్ధరాత్రి 2 గంటలకు 3 గంటలకు ట్విట్టర్లో ఏడ్చేవాడు. 3 గంటలకు ఏడుస్తుండే, నా తల్లిని దూషిస్తున్నారు, నా తల్లిని దూషిస్తున్నారు, నా తల్లిని దూషిస్తున్నారు అని గుక్కబెట్టి ఏడుతుండే. వాళ్ళ తల్లిని ఎవరినైతే కూర్చోబెట్టి దూషించాడో ఆ దూషించిన ఆ జర్నలిస్టు, ఆ తెలుగుదేశం పార్టీ జర్నలిస్టు ఇప్పుడు నారా రోహిత్తో సినిమాలు తీస్తున్నాడు, నారా రోహిత్ తోటి. ఇప్పుడు ఆ జర్నలిస్టు వీళ్ళకు బాగా ప్రీతి పాత్రులు అయిపోయారు. అసలు పవన్ కళ్యాణ్ బాబోయ్ ట్వీట్లు అవి ఇవి. 2019 తర్వాత మళ్ళీ టీడీపీ నీడకు చేరిన తర్వాత ఆ ట్వీట్లన్నీ డిలీట్ చేసుకున్నాడు. అప్పుడు అన్న పరిస్థితి అది, 19లో తమ్ముడి పరిస్థితి ఇది. 2024 వచ్చేసరికి మళ్ళీ చంద్రబాబు లాంటి గొప్ప మనిషి అంటున్నాడు చిరంజీవి. తెలుగుదేశం బీజేపీ లాంటి పార్టీలు కాంగ్రెస్లో సెంట్రల్ మినిస్టర్ చేసి ఇప్పటికీ కాంగ్రెస్ ఆల్ ఇండియన్ కాంగ్రెస్ కమిటీలో మెంబర్గా ఉండి ఇప్పటికీ కాంగ్రెస్కి సభ్యత్వం ఉండి ఆ కాంగ్రెస్కి రాజీనామా చేయకుండా మళ్ళీ బీజేపీ గొప్పతనాన్ని పొగడం, గుక్కబెట్టి ఏడిసి పార్టీ జెండా పీకేయడానికి కారణమైన చంద్రబాబు మీడియాను గొప్పోళ్ళు అనడం గొప్పోలే చిరంజీవి గారు. మీరు మీ తమ్ముడే అనుకుంటే మీ తమ్ముని కంటే కానీ మీరుగానే గొప్పోళ్ళే. మీ బ్రాండ్ను మాత్రం మీ తమ్ముడు అంతే 19లో గుక్కబెట్టి ఏడ్చాడు అర్ధరాత్రి ట్విట్టర్లో.
నానా మాటలు అంటున్నారు మా తల్లిని దూషించారని. 24 వచ్చేసరికి తల్లిని దూషించిన వాళ్ళు కానీ ఇప్పుడు స్నేహితులు అయిపోయారా, గొప్ప వాళ్ళు అయిపోయారా? మీ జీవితంలో మీరు అత్యంత కఠినమైన పరిస్థితులు ఎదుర్కొనేది టీడీపీ మీడియా చేతిలోనే. వీళ్ళ జీవితంలో వీళ్ళు అత్యంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ గురైంది టీడీపీ మీడియా చేతిలోనే. ఇప్పుడు అదే టీడీపీ మీడియాని ఆకాశానికి ఎత్తున్నారు, అదే టీడీపీ పార్టీని భుజాలకు ఎత్తుకొని ఊరేగుతున్నారు. వీళ్ళు 2 నెలల 4 అంటే అభిమానులు 4 అనాలా? వీళ్ళు 2 నెలలు 5 అంటే అభిమానులు 5 అనాలా? వాళ్ళకంటూ ఒక వ్యక్తిత్వం లేదా? వాళ్ళకంటూ నిర్ణయాలు తీసుకోలేరా? వీళ్ళు ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలంటే ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలా? కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలంటే కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలా? టీడీపీని తిట్టమంటే తిట్టాలి, పొగడమంటే పొగడాలా? అంత ఆత్మగౌరవం లేకుండా, అంత సిగ్గు శరం లేకుండా అభిమానులు ఎవరైనా ఉంటారా? అవును, నిజంగా ఆడొకరు ఈడొకరు ఉన్నారంటే సిగ్గు శరం లేదని వాళ్ళు ఒప్పుకున్నట్లే. కాసింత కమిట్మెంట్ ఉండక్కర్లే నిర్ణయాల మీద. ఇంత దారుణమా? తమ్ముడు రాజకీయం చేసుకుంటాడన్నారు, బాగానే ఉంది. తమ్ముడి రాజకీయానికి నాకు సంబంధం లేదన్నారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు అట్లే ఉండొచ్చుగా, ఇప్పుడు అట్లే ఉండొచ్చుగా. సీఎం రమేష్ గొప్పోడయ్యాడా? ఎట్లయ్యాడు సీఎం రమేష్? ఎట్లా గొప్పోడయ్యాడు? ఆయన గొప్పోడు, అటువంటి మంచోళ్ళు రాజకీయాల్లో ఉండాలా? ఎట్లా? ఏం మంచి చేశారు మీకు? చేశారా మీ మంచి ఏమైనా? మీ తమ్ముడికి ఏమైనా చేశారా? పార్టీ కింద విరాళాలు ఏమైనా ఇచ్చారా? విరాళాలు ఇచ్చిన వాడు మంచోడు అయిపోతాడా? ఇట్లా వీడియోలు చేసుకుంటూ కూర్చుంటారా? రే చిరంజీవి గారు, ఎవరికైనా ఉండండి ఉంటే కాసింత గౌరవం కాస్తో కూస్తో అదిగానే పోగొట్టుకునేది ఇటువంటి వాటి వల్లే కదా.